హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దసరా సెలవులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే ప్రకటించింది. ఈసారి దసరా సెలవులను పెంచుతూ ప్రభుత్వం అయితే కనుక నిర్ణయం తీసుకుంది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విద్యార్థులకైతే కనుక గుడ్ న్యూస్ చెప్తూ మంత్రి నారా లోకేష్ అయితే ట్వీట్ చేశారు. ఎక్స్ ఖాతాలో ఈ ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఏపీలో దసరా సెలవులు అయితే మరికొద్ది రోజులు పెరిగాయి. ఎన్ని రోజులు పెరిగాయి ఏంటని తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో స్కూల్ విద్యార్థులందరికీ కూడా మంత్రి నారా లోకేష్ తీపి కబురు చెప్పారు. దసరా సెలవుల్ని మరో రెండు రోజుల పాటు పెంచారు. ఈ మేరకు మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేయడం జరిగింది. పాఠశాలలకు దసరా సెలవులు ఈ నెల ఇరవై రెండు నుంచి ఇవ్వాలంటూ ఉపాధ్యాయులు కోరుతున్నారని టీడీపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు నా దృష్టికి తీసుకొచ్చారు. వారి కోరిక మేరకు ఈసారి విద్యాశాఖ అధికారులతో చర్చించి ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా దసరా పండుగ సెలవులు ఇవ్వాలని నిర్ణయించామంటూ మంత్రి లోకేష్ ట్వీట్ చేశారు. మొత్తం పదకొండు రోజుల పాటు అయితే కనుక ఏపీ విద్యార్థులకైతే సెలవులు రానున్నాయి. అయితే ఇక్కడ మరొక రోజు కూడా సెలవు అయితే కలవనుంది. సో ఓవరాల్గా చూస్తే పదమూడు రోజుల పాటు అయితే సెలవు కలవనుంది. వాస్తవానికి చూస్తే ఏపీ ప్రభుత్వం దసరా సెలవుల్ని ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు తొమ్మిది రోజులు మాత్రమే ఇచ్చింది. అయితే పలువురు ఎమ్మెల్సీలు మంత్రి నారా లోకేష్కు లేఖ రాశారు. స్కూల్ విద్యార్థులందరికీ కూడా ఈ నెల ఇరవై రెండు నుంచి సెలవు ఇవ్వాలని కోరారు. వెంటనే స్పందించిన మంత్రి నారా లోకేష్ ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు పదకొండు రోజుల పాటు దసరా సెలవులు ఇస్తున్నట్లు తెలిపారు. అయితే నెల ఇరవై ఒకటి ఆదివారం కావడంతో ఆ రోజు నుంచే పిల్లలకు స్కూల్ సెలవులు ప్రారంభమవుతాయి. ఇక రేపటి నుంచి స్కూల్ సెలవులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. అక్టోబర్ రెండు వరకు అంటే టోటల్గా పన్నెండు రోజుల పాటు అయితే కనుక విద్యార్థులందరికీ స్కూల్ సెలవులు వచ్చినట్లు లెక్క. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.